ఎన్నికల సంగ్రామంలో భాగంగా భీమిలిలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి పర్యటిస్తున్నారు. సిద్ధం కండి అంటూ ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ప్రజలకు ఎటువంటి సందేశాన్ని ఇవ్వబోతున్నారు? రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ జెండా ఎగురుతుందా లేదా? మనతో స్పందించడానికి వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు, కాపు కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి adapa seshagiri మనతో ఉన్నారు. వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సార్ చెప్పండి, ఈరోజు ఎన్నికల సంగ్రామాన్ని పూరించబోతున్నారు.
నమస్తే అండి.
ఉత్తరాంధ్ర జిల్లా నుంచి మొదటగా ఈ యొక్క ముఖ్యమంత్రి గారి యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడబోతున్నారు. ఏ విధంగా మీరు ముందుకు వెళ్ళబోతున్నారు ఎన్నికలకు సంబంధించి?
ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు చరిత్ర సృష్టించబోతా ఉన్నారు. ఎందుకంటే ఎంతమంది ముఖ్యమంత్రులు చేయలేనటువంటి సంక్షేమ ఫలాలే కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, కొత్త సంస్కరణలు. మనం పేరుకి నాయకులందరూ చెప్తారు రాజ్యాధికారం కావాలి మనకి, ఇవన్నీ కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల గురించి విపరీతమైనటువంటి చెప్తూ ఉంటారు. కానీ ఆచరణలోకి తీసుకున్నటువంటి వ్యక్తి భారతదేశంలో ఎవరున్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కేవలం ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇన్ని సంస్కరణలు, ఎన్ని కొత్త సంస్కరణలు చేసినటువంటి ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికే చెల్లింది. ఇటు వాలంటరీ వ్యవస్థ అయితేనేవండి, సెక్రటరీస్ అయితేనేవండి, మన ఇటు హాస్పిటల్స్ అయితేనేవండి, ఎడ్యుకేషన్ అయితేనేమి, బడ్జెట్లో 20-25% ఉచితంగా విద్య గురించి ఖర్చు పెట్టేటువంటి ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికే చెల్లింది. మరి ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా వైద్యం మీద, విద్య మీద ఒక అడుగు ముందుకేస్తే 10 అడుగులు ముందుకేసి ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలోకి, పేదరిక నిర్మూలనలో పాటుపడేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కేవలం బూటకపు మాటలు మాట్లాడి పేపర్ రూపంలో వాగ్దానాలు చేసేటువంటి వ్యక్తి కాదు అనేది ఈరోజు జనాల్లో ప్రూవ్ అయిపోయింది. ఏ ఒక్క పేదవాడిని అడిగినా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేటువంటి దిశగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ముందుకు పోతా ఉంది. అలాగే రాష్ట్రంలో ఎన్నికలకి సిద్ధం కమ్మని కేడర్కి పిలుపునివ్వటం కోసం మొట్టమొదటిగా ఉత్తరాంధ్ర నుంచి ఈరోజు శంఖారావాన్ని పూరించనున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కేవలం పార్టీ కేడర్ని పై స్థాయి నుంచి కింద స్థాయి వరకు ఉన్నటువంటి పార్టీ కార్యకర్తల్ని నిర్దేశించి మాట్లాడేటువంటి పరిస్థితి ఈరోజు విపులంగా చెప్పనున్నటువంటి పరిస్థితి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే అనేక పార్టీలు అనేక రకాలుగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధిని పక్కదోవ పట్టించే విధంగా, జగన్మోహన్ రెడ్డి గారు పేదలకి చేసినటువంటి సంక్షేమాన్ని పక్కదార పట్టించే విధంగా కొన్ని కుయుక్తులు ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి. వీళ్ళు పేదలకి ఏమి వరాలు ఇచ్చేటువంటి పరిస్థితి ఉండదు, పేదల గురించి ఆలోచించే పరిస్థితి ఉండదు. కానీ పేదల్ని మాటలతో పక్కదోర పట్టించేటువంటి దిశగా ఈ రాష్ట్రంలో కొన్ని రాజకీయ శక్తులు చేరి కొన్ని రకాలుగా చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. దాని గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఈ రాష్ట్రంలో కష్టపడ్డారు, కోవిడ్ ముందు కానీ కోవిడ్ తర్వాత కానీ ఈ రాష్ట్ర ప్రజలకి ఏ విధంగా మనం ఎన్ని మంచి పనులు చేస్తున్నాం, పేదరిక నిర్మూలన కోసం ఆయన పడ్డ కష్టాన్ని మొత్తం కూడా ఈరోజు కేడర్కి తెలియజేసే పరిస్థితి ఉత్తరాంధ్ర నుంచి మొదలుపెట్టడం జరిగింది. అలాగే ఆయన్ని నమ్ముకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులనైతేనేమి, కేడర్నైతేనేమి, ఎన్ని పదవులు ఈ రాష్ట్రంలో ఎంతమందిని రాజకీయంగా అభివృద్ధిలోకి తీసుకురావడం జరిగిందో ఇవన్నీ కూడా కేడర్కి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. నాయకుడంటే, పార్టీ అధినేత అంటే పార్టీని 2019లో పార్టీ ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి పార్టీని భూస్థాపితం చేస్తానికి ప్రయత్నం చేసినటువంటి కుట్రదారులు చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ గారు. ఆ టైంలో కూడా ఎక్కడ తల వంచకుండా, ప్రాణాలు సైతం లెక్క చేయకుండా పాదయాత్రని స్టార్ట్ చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అంటే పార్టీ కేడర్ కోసం, నాయకుల కోసం, వాళ్ళ యొక్క ఉన్నతి శిఖరాలని తీసుకెళ్ళటం కోసం ఏ విధంగా కష్టపడ్డాడో పార్టీ అధినేతగా అది మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. మరి ఇంతమంది 151 మంది ఎమ్మెల్యేలని చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. కేవలం ఆయన ఒక్క పాదయాత్ర, ఆయన ఒక్కడ కష్టం వల్లే పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. అలాగే పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన చేసినటువంటి సంస్కరణలు, వాలంటరీ వ్యవస్థ ప్రపంచం మొత్తం కూడా ఆంధ్ర రాష్ట్రం చూసింది, కోవిడ్ని ఏ విధంగా అరికట్టారు మీరు అని. మరి ఆయన ఇచ్చినటువంటి సంక్షేమ ఫలాల వల్ల ఎన్నో కుటుంబాలు బతికినాయి. మరి ఈరోజు విద్య, వైద్యం వల్ల ఎంతోమంది పిల్లలు చదువుకుంటా ఉన్నారు, ఆరోగ్యాలు ముసలి మొత్తగా అందరూ కూడా ఆరోగ్యంగా సుభిక్షంగా ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. ఎన్నో స్కూల్స్ని డెవలప్ చేశాం. పేదవాడికి ఇల్లు లేకపోతే సెంటు భూమి కూడా పంచనటువంటి చంద్రబాబు నాయుడు ఎక్కడా, ఇన్ని లక్షల ఇళ్ళు స్థలాలు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా? ఇవన్నీ కూడా కేడర్కి నిర్దేశించాల్సినటువంటి టైం ఆసన్నమైంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ మేలు చేయరు, కానీ విద్వేషాలు రెచ్చగొట్టి కులాల మధ్య, ప్రాంతాల మధ్య, పార్టీల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి అధికారంలో రావాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ పేద బడుగు బలహీన వర్గాల గురించి ఏ రోజు ఆలోచించినటువంటి నాయకులు ఈరోజు అందరూ కూడా ఒక చేతులు కలుపుకొని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పనులు తట్టుకోలేక ఎక్కడా వీళ్ళకు ఓటు పడదనే ఆల్రెడీ డిసైడ్ అయిపోయి ఈరోజు ఈ పన్నాగాలు పన్నుతూ ఉన్నారు. కాబట్టి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కేడర్ మొత్తం కూడా ఎన్నికలకి సిద్ధం కండి. ప్రభుత్వం మీద, ప్రభుత్వం జరిగినటువంటి విధి విధానాల మీద ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ఎవరు బద్దకించొద్దు. మీ గౌరవానికి నేను కాపాడా, రేపు పార్టీ గౌరవాన్ని కూడా మీరు అందరూ కూడా కాపాడాలని కేవలం ఈ యొక్క శంఖారావం పూరించే ఫస్ట్ తొలి సభ ఈరోజు జరగబోతా ఉంది. దానికి మా నాయకులు ప్రీతమ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పార్టీ కేడర్ని, నాయకులను ఉద్దేశించి మనం చేసినటువంటి విధి విధానాలన్నీ కూడా వాళ్ళకి చెప్పడం జరుగుతూ ఉందని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా.
janasena అధినేత పవన్ కళ్యాణ్ నిన్న 2 అసెంబ్లీ నియోజకవర్గం సంబంధించిన క్యాండిడేట్లు కూడా అనౌన్స్ చేశారు. రాజానగరం, రాజోలు అంటే గతంలో పోటీ చేసిన స్థానాలే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ప్రకటించడం కూడా ఒక చర్చకు దారితీస్తుంది. అసలు ఏంటి సార్ tdp janasena కూటమి గురించి వాళ్ళలో వాళ్ళకి ఇంకా సరైన పద్ధతి రావట్లేదు, అసలు ఏం చెప్తారు?
మేమందరం మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నాం, పవన్ కళ్యాణ్ జనసేన పార్టీనైనా వదిలేస్తాడు కానీ చంద్రబాబు నాయుడు మాత్రం వదలడు. కానీ ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ నమ్ముకున్నటువంటి అభిమానులకు కానీ అట్లాగే మా కాపు సోదరులకు కానీ మీ ద్వారా నేను తెలియజేసేది ఒకటే, పవన్ కళ్యాణ్ని ఆవేశపూరిత పవన్ కళ్యాణ్ని చేసింది చంద్రబాబు నాయుడే. అంటే ఊగిపోయేటువంటి పవన్ కళ్యాణ్గా చేసింది చంద్రబాబు నాయుడే. ఈరోజు ఒక శాంతమూర్తిగా ఎక్కడా మాట్లాడనివ్వకుండా కాపులారా రండి, నేను మిమ్మల్ని క్షేమంగా మంచిగా చూస్తాను, జనసేనలోకి రండి అని ఆహ్వానించేటువంటి విధానాన్ని, దాని వెనకాల ఉన్నటువంటి రాజకీయాన్ని గమనించమని చెప్పి కోరుతా ఉన్నా. ఈరోజు పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి ఉంటాడో, అతనికి ఏ ప్లేస్లో ఏ సీట్ ఇస్తారో కూడా పవన్ కళ్యాణ్కి తెలియదు. అలాంటి పవన్ కళ్యాణ్ కాపులందరినీ రమ్మని చెప్పి కాపులకి ఎక్కడ సీట్ ఇస్తాడో పవన్ కళ్యాణ్కి తెలియదు. చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కూర్చొని ఎన్ని సీట్లు మాట్లాడుకోవాలో ఇంత మట్టుకి నిర్దేశించ ఇది లేదు. అంటే కాపుల్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాపు పెద్దలందరినీ కూడా తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు దగ్గర తాకట్టు పెడతా ఉన్నాడు. రేపొద్దున వాళ్ళకి సీట్లు ఇవ్వకపోయినా మీరు సర్దుకోవాలి అని చెప్తా ఉన్నాడు ఓ పక్కన ఇండైరెక్ట్గా. చంద్రబాబు నాయుడు మనకు సీట్లు సర్దుబాటులో ఏ విధమైనటువంటి ఇది జరిగినా కూడా ఈ ఒక్క ఎలక్షన్కి నా మాట వినండి, సర్దుకోండి, మీకు అవసరమైతే నీకు క్షమాపణలు చెప్తానని కూడా డైరెక్ట్గా చెప్తా ఉన్నాడు. దీని వెనకాల ఉన్నటువంటి రాజకీయ కుట్రకోణాన్ని దయచేసి తెలుసుకోమని చెప్పాడు. నేను కోరుతా ఉన్నా. ఎన్నో రకాలుగా ఎన్నో సంవత్సరాలుగా మీ రాజకీయ అనుభవాన్ని గడించినటువంటి నాయకులందరూ కూడా దయచేసి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు 30 మంది ఎమ్మెల్యేలు చేశారు, 2 ఎంపీలను చేశారు, 5 మంత్రులు ఇచ్చారు. రాష్ట్రం మొత్తంలో కాపు సోదరుల్ని చైర్మన్ని, ఉడా చైర్మన్ని, మరి ఇట్లాగే మేయర్ని, డిప్యూటీ మేయర్ని ఎన్నో రకాలుగా కాపు సోదరులకి పదవులు ఇచ్చి వాళ్ళ యొక్క గౌరవాన్ని కాపాడినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి దాంట్లోనే కాపులకి. మరి అటువంటి పరిస్థితిలో చంద్రబాబు ఏం చేశాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు అనేది మనం ఆలోచన చేయాల్సినటువంటి టైము ఆసన్నమైంది. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కాపుల్ని ఎక్కడ ఎదగనీయకుండా ముందుగానే ముఖ్యమంత్రి స్థాయికి వస్తాడేమోనని వంగవీటి మోహన్ రంగా గారిని హతమార్చి ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడుది. మరి అలాగే రిజర్వేషన్స్ కోసం ముందుకు వచ్చి పోరాటం చేస్తే రోడ్లకి ఇచ్చి వాళ్ళ కుటుంబాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాపుల మీద కేసులు పెట్టించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడుది. అలాగే ఇటు చిరంజీవి గారి ఫ్యామిలీని కానీ పవన్ కళ్యాణ్ని అమ్మాబూతులు తిట్టింది ఫస్ట్ లోకేష్, చంద్రబాబు నాయుడే. మరి అటువంటి చంద్రబాబు నాయుడు వెనకాల ఈరోజు పవన్ కళ్యాణ్ ఏ విధంగా బందీ అయిపోయాడు? ఇటు రామోజీరావు వల్ల లేకపోతే చంద్రబాబు నాయుడు దగ్గర ఈయన సీక్రెట్స్ ఏమైనా ఉన్నాయా? మరి ఒకసారి ఆలోచించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు కానీ దివంగత రాజశేఖర రెడ్డి గారు కాపుల్ని ఉమ్మడి రాష్ట్రంలో పెద్దపీట వేసినటువంటి ఘనత ఉంది. మళ్ళీ అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉత్తరాంధ్ర కాడి నుంచి గుంటూరు వరకు పెద్దపీట వేసినటువంటి పరిస్థితి. మరి అలాంటి గౌరవం ఇచ్చినటువంటి నాయకుల్ని పక్కన పెట్టి కేవలం చంద్రబాబు నాయుడే, చంద్రబాబు నాయుడే, చంద్రబాబు నాయుడే అని ఎందుకు తిరుగుతా ఉన్నాడు అని సమాధానం చెప్పమని మీ ద్వారా నేను కోరుతా ఉన్నా. అతను లోకేష్ మా నాయన సీనియరు, ఆయనే ముఖ్యమంత్రి అని క్లారిటీ ఇచ్చిన రోజు కూడా నోరు తెలవనటువంటి పవన్ కళ్యాణ్ రేపొద్దున తీసుకెళ్ళినటువంటి కాపు నాయకులందరినీ కూడా సీట్లు ఇవ్వకపోతే ఏమని మాట్లాడగలుగుతాడని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అంటే అప్పుడు మళ్ళీ నువ్వు ఒంటరిగా పోటీ చేస్తావా, లేకపోతే వీళ్ళందరికీ నువ్వు సీట్లు ఇస్తావా, ఏమి దానికి ఒక నిర్దేశమైనటువంటి స్టేట్మెంట్ తీసుకోమని కాపు నాయకులను అడుగుతా ఉన్నా.
janasena పార్టీని వదిలేసి కేవలం tdp సీనియర్ నాయకుడిగా వ్యవహరిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ కాదా లేదా ఆలోచించమని చెప్పి మీ ద్వారా నేను కోరుతా ఉన్నా. ఈ రోజుకి ఎన్నికలు ఇంకా రెండు నెలలు ఉండి కూడా ఎవరికి పవన్ కళ్యాణ్ ఎక్కడ పోటీ చేస్తాడు? ఇతను తీసుకెళ్ళినటువంటి, ఇతను నమ్ముకున్నటువంటి 2014 నుంచి నమ్ముకున్నటువంటి కాపు సోదరులకి ఎంతమందికి సీట్లు, ఏ ఏ సీట్లు ఇస్తా ఉన్నాడు? ఈ రోజుకి చెప్పలేని పవన్ కళ్యాణ్ రేపు ఏ విధంగా మీకు సీట్లు ఇస్తాడని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అందుకని పవన్ కళ్యాణ్ని నమ్మి ఏ కాపు సోదరులు, కాపు నాయకులు ముందుకెళ్ళి మునిగిపోవద్దని చెప్పి మీ ద్వారా నేను కోరుతా ఉన్నాను.